మా ఆయన ఎప్పుడు మిల్ మేకర్తో ఫ్రై చేయ బాగుంటుంది, ఫ్రై చేయ బాగుంటుంది అంటూ ఉంటారు. నాకైతే అస్సలు తెలీదు, ఎందుకంటే నేను వండిందే లేదు. ఇదే ఫస్ట్ టైం వండాలనుకుంటున్నాను, ట్రై చేస్తున్నాను. మరి ఎలా వచ్చిద్దో ఏంటి అనేది లాస్ట్ వరకు మీరే చూసేయండి. నాకైతే ఫస్ట్ టైం కాబట్టి కుదిరిద్దా లేదా అని ఒక డౌట్ ఉండే, చూద్దాం ఏమైద్దో. ఫస్ట్ అయితే మిల్ మేకర్ని మంచిగా ఒక బౌల్లో వేసుకొని వేడి చేసుకున్న నీళ్ళు వేసేసి ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేయండి. తర్వాత meal maker అనేది మెత్తగా అయిపోతుంది. అయిపోయిన తర్వాత అందులో వాటర్ అంతా పిండేసుకొని ఒక బౌల్లో వేసేసుకోండి. ఆల్రెడీ ఈ ప్రాసెస్ అంతా మీకు తెలిసే ఉండొచ్చు, కావాలంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడైతే ఒక బౌల్లో ఆ ఉడకపెట్టుకున్న meal maker అంతా తీసేసుకొని వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, ఒక స్పూన్ వచ్చేసి కారం. ఇవి వచ్చేసి రెండు స్పూన్లు శనగపిండి, రెండు స్పూన్లు బియ్యపిండి, ఒక రెండు స్పూన్లు వచ్చేసి కార్న్ఫ్లోర్, ఒక నిమ్మకాయ, నిమ్మకాయలో సగం ఆఫ్ మొత్తం పిండేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా కలిపేసుకోండి. లైట్గా వాటర్ వేసుకుంటే వాటర్ వేసుకొని కలుపుకుంటే మసాలా అనేది మిల్ మేకర్కి మంచిగా పడుతుంది. ఇంతే. కావాలంటే మీరు కలర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే కలర్ అనేది వేయలేదు, కానీ మంచి కలర్ వచ్చిద్ది చూడండి మీరే కావాలంటే. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా, కానీ ఇంత బాగా వచ్చిద్దని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంతే సింపుల్ కలిపేసుకొని వెంటనే మనం నార్మల్గా పునుగులు ఎలా వేసుకుంటాం అలా ఒక్కొక్కటి వేసేసుకొని ఫ్రై చేసుకోవడమే. మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. కానీ ఇది వచ్చినప్పటికీ క్రంచీగా రావాలి. అంటే మీరు లాస్ట్లో మీరు గరిటతో ఇలా ట్యాప్ చేస్తే దాని మీద కొంచెం సౌండ్ వస్తుంది కదా, మనకి క్రంచీగా అయిన సౌండ్ వస్తుంది. అప్పుడు దించుకుంటే సరిపోద్ది. తీసి పక్కన పెట్టుకోండి. లాస్ట్లో కొంచెం ఉంది అని అన్నప్పుడు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తెంపేసి దాంతో పాటేసి ఫ్రై చేస్తే అంతే. ఈ పచ్చిమిరపకాయ కూడా నంచుకొని తినొచ్చు. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఫస్ట్ టైం చేసినా ఎందుకో బాగా వచ్చింది. అంతే, చాలా సింపుల్గా నాకైతే ఒక అరగంటలో అయిపోయింది. మీరు నమ్ముతారో లేదో, మీరు కూడా కావాలంటే ట్రై చేసి చూడండి. కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే అదిరిపోద్ది. స్నాక్ లాగైనా లేకపోతే అన్నంతో నంచుకోవడానికైనా సూపర్ ఉంటుంది. నచ్చిందని అనుకుంటున్నాను. Subscribe my channel. Bye.